Divine Sign, దైవ సంకేతం. శనివారం, జనవరి 18, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 17:18. లంచము దృష్టికి మాణిక్యము వలె నుండును, అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును. ఈనాటి దైవాంశము యుక్తిగా ప్రవర్తించును. సామెతలు 16:23. న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొనును. వరంగల్ జిల్లాలో ఒక అవినీతి సిఐని ఏసీబీ అధికారులు లంచం ఆరోపణలపై అతన్ని పట్టుకొని అరెస్టు చేశారు. ఒక బియ్యం వ్యాపారి అక్రమంగా తరలిస్తున్న పీడిఎస్ రైస్ను పట్టుకొని కేసు నమోదు చేశారు. అయితే అతనిపై కేసు పెట్టకుండా ఉండడం కోసం ఆ సిఐ 4 లక్షల రూపాయలు లంచం ఒప్పందం కుదుర్చుకొని 2 లక్షలు తీసుకున్నాడు. మిగతా 2 లక్షల కోసం డిమాండ్ చేస్తుండగా విసిగిపోయిన నిందితుడే ఆ ఏసీబీ అధికారులను ఆశ్రయించి ఆ అవినీతి అధికారిని వారికి ఆధారాలతో సహా పట్టించాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 15:27. లంచమును అసహ్యించుకొనువాడు బ్రతుకును. దేవుడు మనందరినీ దీవించి నిరపరాధులను చెరుపుటకై లంచము పుచ్చుకొనకుండా మనలను కాపాడునుగాక. ప్రార్థన. మా పరలోకమందున్న తండ్రి, నీవు న్యాయవంతుడవైనందుకై నీకు వందనాలు. మా ప్రవర్తన న్యాయవంతంగా ఉండుటకై, మా ప్రవర్తన అంతటి యందు నీ అధికారమునకు ఒప్పుకొనుటకు మాకు నీ కృప దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.